Rajamouli దర్శకత్వంలో వచ్చిన బాహుబలి ది ఎపిక్ థియేటర్స్లో వచ్చింది. The beginning, the conclusion కలిసి ఒకే సినిమా మలిచి సరికొత్త ఎడిటింగ్తో విడుదల చేసిన బాహుబలి ది ఎపిక్కు మంచి రెస్పాన్స్ వస్తుంది. కేవలం పాత సినిమాల రీరిలీజ్ లాగా కాకుండా ఆ దృశ్యకావ్యాన్ని మరోసారి మరింత నాణ్యతతో ప్రేక్షకులను అందించే ప్రయత్నం చేశాడు దర్శక ధీరుడు. సుమారు ఐదున్నర గంటల నిడివి ఉన్న అసలు కథను దాదాపు మూడు గంటల నలభై ఎనిమిది నిమిషాలకు కుదించడం ద్వారా కథనం వేగంగా పదునుగా సాగేలా చూశాడు రాజమౌళి. ఈ నిర్ణయం ప్రశంసలు అందుకుంటోంది. ఇప్పుడు రెండు చిత్రాల ఎమోషన్స్ ను, కీలక ఘట్టాలను పర్ఫెక్ట్ గా బ్యాలెన్స్ చేయడం ఈ ఎపిక్ ప్రత్యేకత. బాహుబలి ది ఎపిక్ లోని సానుకూల అంశం ఎడిటింగ్. రాజమౌళి కొన్ని సన్నివేశాలను, పాటలను తొలగించాడు. ముఖ్యంగా అవంతిక లవ్ స్టోరీకి సంబంధించిన పాటలు వంటివి తొలగించి కథను ప్రధాన అంశాలపైనే ఫోకస్ పెట్టాడు. దీనివల్ల కథనం అత్యంత వేగంగా, ఉత్కంఠభరితంగా సాగింది. ఒక ఎపిక్ టైటిల్ కార్డ్ నుంచి ప్రారంభించి కట్టప్ప బాహుబలిని పొడిచే ఇంటర్వెల్ బ్యాంగ్ వరకు సినిమా జెట్ స్పీడ్ లో పరిగెత్తింది. ఈ క్రిస్పీ ఎడిటింగ్ కొత్త ప్రేక్షకులకు కట్టప్ప రహస్యం తెలిసే వరకు నిమిషం కూడా ఊపిరి పీల్చుకోనివ్వలేదు. టెక్నికల్ గా ఎపిక్ వర్షన్ ప్రేక్షకుల అంచనాలను మించిపోయింది. పదేళ్ల క్రితం విడుదలైన ఈ చిత్రం ఇప్పుడు ఫోర్ కే క్వాలిటీతో పాటు మెరుగైన డాల్బీ అట్మోస్ సౌండ్ మిక్సింగ్ తో నెక్స్ట్ లెవెల్ కు చేరుకుంది. సెంధిల్ అందించిన అద్భుతమైన విజువల్స్ థియేటర్లో మరింత గ్రాండ్ గా, పదునుగా కనిపించాయి. ఆస్కార్ విజేత ఎంఎం కీరవాణి అందించిన నేపథ్య సంగీతం ఈ వర్షన్ కు మరో హైలైట్. ఆయన చేసిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ ప్రతి ఫ్రేమ్ కు కొత్త పవర్నిచ్చింది. ముఖ్యంగా వార్ సీన్స్, ఎమోషనల్ సీన్స్ కు ప్రాణం పోసింది. ఈ టెక్నాలజీనే ప్రేక్షకులకు మళ్లీ మళ్లీ గూస్ బంప్స్ ను తెప్పిస్తున్నాయి. ప్రభాస్, రానా దగ్గుబాటి, అనుష్క, రమ్యకృష్ణ, సత్యరాజ్ వంటి అద్భుతమైన నటుల ప్రదర్శన ఈ సినిమాకు ప్రధాన బలం. ప్రభాస్ తెరపై చూపించిన రాజసం, రాణాలోని క్రూరత్వం, శివగామి పాత్రలోని దర్జా, కట్టప్ప పాత్రలోని విశ్వాసం ఈ పాత్రలని ప్రేక్షకులకు భావోద్వేగాలను పంచుతాయి. ముఖ్యంగా అమరేంద్ర Bahubali అనే నేను ఎపిసోడ్, యుద్ధ సన్నివేశాలు, తలకును నరికే సన్నివేశం వంటి కీలక ఘట్టాలు ఈ ఎపిక్ కట్లో మరింత ప్రభావవంతంగా చూపించారు. ఈ పాత్రల మధ్య డ్రామా, యాక్షన్, భావోద్వేగాల మేళవింపుతో కథను నడిపించడంలో రాజమౌళి మరోసారి విజయం సాధించాడు. మొత్తం మీద బాహుబలి ది ఎపిక్ అనేది భారతీయ సినిమా చరిత్రలో నిలిచిపోయిన ఒక దృశ్య కావ్యానికి కొత్త మెరుగులు దిద్ది ఒకే ప్యాకేజీలో అందించిన అద్భుతమైన ప్రయత్నం. ఈ చిత్రం పాత జ్ఞాపకాలను గుర్తు చేయడమే కాకుండా మెరుగైన క్వాలిటీ, క్రిస్ప్ ఎడిటింగ్తో కొత్త అనుభవాన్ని ఇస్తుంది. Bahubali మాయాజాలాన్ని వెండితెరపై ఫస్ట్ టైం చూడాలనుకునే వారికి, అలాగే పదేళ్ల తర్వాత కూడా అదే వైభవాన్ని, ఎమోషన్ను అనుభవించాలనుకునే అభిమానులకు ఇది తప్పక చూడాల్సిన సినిమా. ఇది ఒక నెవర్ బిఫోర్ ఎక్స్పీరియన్స్ అని నిస్సందేహంగా చెప్పొచ్చు.